హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మరి బిడ్డలను సేవకై సమర్పణ చేస్తూ అభిషేకిస్తాం. ఈ అభిషేకాన్ని చేసి అలాగే మరి విక్టర్ బాబు కూడా వారి ఇరువురు నిలబెట్టుకొని దేవుని పని కొరకు పరుగులు పెట్టాలి, దేవుని పట్ల నమ్మకంగా ఉండాలి. ఇది గొప్ప అభిషేకం. ఇది మరి నిజంగా దేవుడు దేవుని అభిషేకించి మరి అలాగే మీరు కూడా గొప్ప ధన్యులు. నిస్సి విక్టర్ బాబు కూడా ఇది గొప్ప భాగ్యం, దేవుని పని గొప్ప భాగ్యం అంటే మీరు అభిషేకించబడుతున్నారు కాబట్టి నిస్సి విన్నావమ్మా. కాబట్టి ఈ అభిషేకాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకుని దేవుని సేవలో బలము వాడబడు. దేవుడు నిన్ను నీ చుట్టూ సమస్త దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. అయ్యో తీసుకోండి.
శక్తి చేత కాదనెను, బలముతో నిన్ను కాదనెను, నా ఆత్మ ద్వారా నిన్ను చేతునని యెహోవా సెలవిచ్చెను.
నిస్సి తీసుకోండి.
నా ఆత్మ ద్వారా నిన్ను
అందరికీ తెచ్చి మీ చేయి చాపండి, కుడి హస్తం చాపండి, కుడి చేయి చాపండి బిడ్డల వైపుకి. గో నాయన బిడ్డల ప్రభు నాయన నీ సేవకే ఈ ఉదయకాల ప్రభు మధ్యాహ్న సమయంలో నీ దాసులు ప్రభు నాయన సాయి గారు, కృపారాయ గారు, కమలా గారు, నీ దాసులు ప్రభు బ్యాంకు గారు ప్రభు నాయన సమయాల బాబు సమక్షములో దేవుని నిలువున అభిషేకం చేస్తూ ప్రభు నాయన వీరి మీరు జతపరిచారు ప్రభు నాయన. ఇది ఎవరు బిడ్డల సేవలు అడుగు పెడుతున్న ఇది మొదటి నాయన జీవితాంతకాలం కూడా నీకు నమ్మకస్తుడు సహాయం చేసి మేలిచ్చినయ్యా. నీ అభిషేక బలం బిడ్డకు దయచండియ్యా, నీ అభిషేక బలం బిడ్డకు దయచనైనా, నీ అభిషేక ధైర్యము దయచండియ్యా, నీ అభిషేక ఓర్పు దయచనైనా, నీ అభిషేక నెమ్మది దయచండియ్యా, నీ అభిషేక శాంతి సమ దయచండియ్యా, నీ అభిషేక బిడ్డలు దీవెన కలిగించనైనా, నీ అభిషేక పరమ సమస్తమును సమృద్ధిగాను దేవా పిల్లాపాలును సహాయం చేయనైనా, ఈ అభిషేకం బిడ్డ అభిషేకించనయ్యా. వారి బలమైన సేవ చేసిన ఆయన ఆత్మ ప్రయాసపడితే రకాన్ని బాబా బాబా దేవా మీ నామం స్తుతించబడిగా ఆరాధించబడి మీ బిడ్డను అభిషేకించి బలపరిచిన సహాయం చేయండి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీ దాసుని అభిషేకిస్తున్న ప్రభు బలపరచండి. నీ అభిషేకం పంపించిన రకాన్ని సమస్త సహాయం చేయండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నా ప్రియమైన కుమారుడా విక్టర్, నా ప్రియమైన కుమారుడా విక్టర్, నిన్ను అభిషేకిస్తున్నా. నువ్వు మొగులు గ్రామం వెళ్ళు, నువ్వు మొగులు గ్రామం వెళ్ళు.
నీకు ఒక ఇల్లు ఏర్పరచాను.
హల్లెలూయా.
నీ దారిలోనే ఉన్నారు, నీ నడవడికలోనే ఉన్నాను, నీ ప్రయాణంలో ఉన్నాను. మొగులుపల్లి గ్రామం వెళ్ళు, నీకు ఒక ఇల్లు వచ్చాను. లిషా రీకమందరమని నిరాశ దయచేసి కమందర వరస రీషా రీకమందరవర. నా ప్రియమైన కుమార్తె, నీకు తోడుగా ఇచ్చాను. విక్టర్ నీకు తోడుగా ఇచ్చాను. లిషా కమందర వరస రీషా స్వీడి రైలో సమందరవర. నా ప్రియమైన దాసుడా, నా ప్రియమైన దాసుడా స్టీవెను, నువ్వు నిర్లక్ష్యము చేయకు. నా ప్రియమైన దాసుడా, నా ప్రియమైన దాసుడా, నిన్ను ఏర్పరచాను, ఎన్నుకున్నాను, ఈ స్థలంలో నిలబెట్ట. నా ప్రియమైన దాసుడా, నా ప్రియమైన దాసురాల దయమణి, నా ప్రియమైన దాసురాల దయమణి, నిన్ను అభిషేకించా, నీకు బిడ్డల్నిచ్చా, నీకు మనవల్నిచ్చా, నువ్వు నిర్లక్ష్యము చేయకు. నా ప్రియమైన దయమణి, నా ప్రియమైన దయమణి. రీష రీఖమందర వరష రైజస్లి కమందర వరష.
కూర్చుందాం, సమయం అవుతుంది, ముగించుకుందాం. నేను ఎందుకు అభిషేకం చేసిన బిడ్డలంటే, మేము నడకూతురు అనేటువంటి నడకూతురు గ్రామం, అక్కడ మేము అమ్మ నేను వెళ్ళి మన కృపరారు కూడా మాతో ఉండి అక్కడ చక్కని పరిచయం చేస్తాం, విడిచిపెట్టాం. నేను అనుకున్నాను ఈ బిడ్డని పక్క పంపించాలనుకున్నాను. వేపు తీసుకెళ్ళి వీళ్ళిద్దరిని అక్కడ పరిచయం ప్రతి వారం వెళ్ళమని చెప్పి అనుకున్నాను. మరి దేవునికి చిత్తం ఏముంది కాబట్టి మరి గ్రామానికి దేవుడు వెళ్ళమని చెప్పిన కాబట్టి ఆ ప్రకారం ప్రభు చిత్తాన్ని బట్టి నెరవేరుద్దాం. మరి సమూయేలు బాబు విషయంలో కూడా విన్నారమ్మా మంచి బిడ్డలు, సమూయేలు బాబు విషయం కూడా ఆయంతో దేవుడు మాట్లాడారు. ఎక్కడ పంపించాలి అని అన్న సమయంలో తూర్పు పంపించమని చెప్పేసి ఓ రోజు మాట్లాడారు. అయితే మరి ఎక్కడ తెలియలేదు. నేను ఒకరోజు మీటింగ్ వెళ్ళినప్పుడు అక్కడ సావిత్రమ్మ గారు దగ్గర శివుని పంచి డాబకట్టినటువంటి సూర్యప్రకాష్ గారు నాతో మాట్లాడి, పాస్టర్ గారండి ఇక్కడ ఒక సేవకుడు కావాలి అన్నారు. అప్పుడు ఆల్రెడీ సమూయేలు బాబు ఖాళీగా ఉన్నాడు అన్నప్పుడు సరే అని చెప్పి అనుకున్నామండి. ఆయన నేను మాట్లాడితే మళ్ళీ అప్పుడు మాట్లాడినప్పుడు మరి యాజ్ ఏమైతే దేవుడు బయలుపరిచాడు అలాగే అక్కడ సమూయేలు బాబుని అక్కడ మందిర గ్రామంలో వాడుకుంటున్నాడు. ఆ బిడ్డ ఎక్కడ అడుగు పెట్టిన ఆ ఇల్లు అంతా కూడా దేవుడు దీవిస్తున్నాడు. హల్లెలూయా. కానీ దేవుని చిత్తం ప్రకారంగా మందిరంలో కూడా దేవుని యొక్క చిత్తం అది. అమ్మ వింటున్నారమ్మా బిడ్డలారా, మేము సొంతంగా పంపించలేదు, దేవుడు పిలిచిన ప్రకారంగా దేవుని యొక్క వాగ్దానం ప్రకారం పంపించాం. అక్కడ మరి సమూయేలు బాబు మీకు ఒక దైవ సేవకుడు మీ కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి మీరు కూడా ప్రార్థించండి. అలా మరి ఈరోజు ఎక్కువ బాబు గురించి దేవుడు మాట ప్రకారంగా చూద్దాం, పంపిద్దాం. దేవుడు బలమైన పని వాడుకుంటాడని మీ అందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా.
దేవుడు మాట్లాడే దేవుడు, దేవుడు మాట్లాడే దేవుడు మాట్లాడతాడు. మనం జాగ్రత్తగా వినండి. సరే, కూర్చోండి. చిన్న ప్రార్థన చేసి ముగిస్తుంది. నాయన, ఇంతవరకు కూడా 3 రోజులు చక్కగా నీ బిడ్డలు నీ మందిరంలో నీ మాటకు లోబడి పాటలు పాడారు, సాక్ష్యం చెప్పారు, వాక్యం వినగలిగారు నాయన. మా మధ్య అనేక మంది సేవకులు వచ్చారు. ఇది నాయన మొట్టమొదటి నాయన నీ దైవజన ప్రభా సోమశేఖరయ్య గారు, అది రెండవ నాయన కృపారావు గారు, అది నాయన కమలాకర్ గారు నాయన, నీ దాసు రమూర్తి గారు నాయన, నీ దాసు ఇదిగో ప్రభా యా పౌలు గారు మా మధ్యకు వచ్చి సంఘాన్ని బలపరిచి నీకు స్తోత్రం స్తోత్రం నాయన. కూడిన బిడ్డ అందరూ అభిషేకం పంపించి స్తోత్రం. ఇది మొదటి నిత్యం వరకు నాయన నీకు నమ్మకస్తులుగా యథార్థంగా మీకు మేలు ఇచ్చినప్పుడు బలపరచండి. నేను ఇప్పుడు నేను కూడా ముగిస్తుండగా మీ సన్నిధిలో సహవాసం ఆత్మించండి. మేలు చేసి మీరే మహిమయు ఘనత ప్రభావాలు పొందమని నా ప్రభువును రక్షణ యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు బాప్తిసం ఉన్నారు.